అండి అందరికీ. ఇదైతే జూలై ట్వంటీ టూ ట్యూస్డే మంగళవారం వ్లాగ్ అనమాట, మినీ వ్లాగ్. ఇదైతే తోటకూర కడిగేసి కట్ చేసి పెట్టేసుకున్నా. ఇటు సైడ్ అయితే అత్తయ్య నాన్ వెజ్ తినరండి, అంటే ఎవ్రీడే కూడా తినరు. సో అందుకే బీరకాయ అనమాట అత్తయ్య కోసం అయితే వండాను. సో మా కోసం అయితే ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఎగ్ కర్రీ కోసం పెట్టేసుకున్నాను. ఎప్పుడు చూస్తే ఆ ప్యాన్ అయితే వదలనని అనుకోకండి, అమ్మ ఇచ్చిన కడాయి అనమాట. సో అందుకే అది ఎంత పాతదైనా కూడా అదే వాడుతూ ఉంటాను అనమాట. సో బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. అలాగే ఒక సైడ్ అయితే తోటకూర అయితే పెట్టాను. అలాగే ఎగ్ కర్రీ అయితే అవుతూ ఉందనమాట. ఇంకా అలాగే స్నాక్స్గా తిందామని చెప్పేసి ఇంకా అయితే పచ్చి శనగ పిక్కలండి, ఇవి పీనట్స్ అదే ఉంటాయి కదా, అవి ఏమైనా చక్కగా కడిగేసి ఇంకా ఉప్పు వేసేసి అనమాట బాయిల్ చేస్తున్నాను అనమాట. ఎగ్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. అలాగే తోటకూర కూర ప్రిపేర్ అయిపోయింది. అలాగే బీరకాయ కూర ప్రిపేర్ అయిపోయింది. ఫైనలీ రసం కూడా పెట్టేశాను అనమాట. సో ఇదనమాట మంగళవారం లాగు వేడి వేడి శనగపిక్కలు. సో ఇదంతా అయిన తర్వాత ఫైనల్ టాస్క్ తెలిసిందే కదా, గ్యాస్ స్టవ్ క్లీన్ చేయాలి. సో ఫైనలీ నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. సో ఈరోజు మినీ వ్లాగ్ ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తెలుసు కదా, లైక్ చేయండి. సో అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye bye, take care. Follow చేయకపోతే ఇప్పటివరకు ఫాలో కొట్టేయండి.